అందరికీ నమస్తే అండి. చూస్తున్నారు కదా, శ్రీ ఉమా రామలింగేశ్వర ఆలయం అండి. ఇది వైజాగ్ చిన్నముసిడివాడ నుంచి ఉడా కాలనీకి 2 కిలోమీటర్ల దూరంలో ఉందండి టెంపుల్. ఈ టెంపుల్లోనే ఈరోజు అత్యంత వైభవంగా స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరిపారండి. గర్భగుడిలో ఉన్న శివునికి చక్కటి అలంకరణ చేసి ఇక్కడ భక్తులందరూ కళ్యాణంలో కూర్చొని చక్కగా స్వామివారి కళ్యాణం వీక్షిస్తూ పూజలు నిర్వహించారండి. ఎంతో చక్కగా వైభవంగా జరిగిన ఈ కళ్యాణానికి కొన్ని వందల మంది భక్తులు వచ్చి అటెండ్ అయ్యారండి. చాలా చక్కగా జరిగింది స్వామివారి కళ్యాణము. ఈ కళ్యాణమూర్తిని చూస్తుంటే మనసు పులకరించిపోయిందండి. ఎంత చక్కటి అలంకరణతో చాలా దేదీప్యమానంగా వెలిగిపోతున్నారండి ఈ స్వామివారు. చక్కగా మనమైతే స్వామివారి హారతి తీసేసుకుందాము. ఇక్కడ నుంచి చక్కగా మన గర్భగుడి కోసం అన్ని తెలుసుకుందాం. టెంపుల్ ఇదిగోండి, నందీశ్వరుడు శివలింగంకి ఎదుర్కొంటున్నాయి. పార్వతీదేవి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారు కదండి, చాలా బాగున్నారు. ఈ కళ్యాణమూర్తుల్ని చక్కగా పూలమాలతో ఎంత చక్కగా అలంకరించారు. ఇక ఇటువైపు చూడండి, ఈ గణపతి దేవుడు దర్శనం ఎంత హ్యాపీగా అనిపించింది అండి. చాలా మంది కళ్యాణంలో కూర్చున్న భక్తులందరూ వచ్చి చక్కగా స్వామివారికి దండం పెట్టుకొని ఆ పువ్వులను స్వామికి సమర్పిస్తున్నారండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. ఎంత చక్కటి కార్యక్రమం, కమిటీ సభ్యులు ఎంతో చక్కగా దగ్గరుండి అన్నీ చూసుకొని చాలా వైభవంగా నిర్వహించారండి స్వామివారి కళ్యాణము, వనభోజనాల కార్యక్రమం అయితే ఇంక చూడక్కర్లేదని కొన్ని వందల మంది అయితే అటెండ్ అయ్యారు. అది కూడా మనం చూసేద్దాము. చూస్తున్నారు కదా, కొన్ని వందల మంది భక్తులు వచ్చి ఈ వనభోజన కార్యక్రమంలో పాల్గొన్నారండి. వీళ్ళందరికీ చక్కగా ఈ ఆలయ కమిటీ సభ్యులు పెద్దలందరూ ఏకమయ్యి చక్కగా నిర్వహించారనే చెప్పాలి. చాలా చక్కగా వచ్చిన వాళ్ళకి లేదనకంట కడుపు నిండా భోజనం పెట్టి పంపించారండి. అది ఎంత పుణ్యమో ఆలోచించండి మీరు. స్వామివారి కళ్యాణంలో ఇలాంటి వనభోజనం తినడం మనకు అదృష్టం అని అనుకోవాలి. అంత చక్కటి అదృష్టం, అంత మంచి కార్యక్రమాలు నేను పాల్గొన్నాను. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఇంకా ఈ గుడి కోసం సంబంధించినవన్నీ పంతులు గారిని అడిగి కొంత డీటెయిల్స్ మనం తెలుసుకుందామండి. ఓకేనా? ఇదిగోండి చూసేద్దాము. ఇంకా చూసారు కదా ఎంతమంది, కొన్ని వందల మంది అయితే ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. అయితే చూసి వెళ్ళిపోకుండా నా ఛానల్ ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
మన ఉమాసిద్ధరామలింగేశ్వర స్వామివారి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో స్వామివారి కళ్యాణం చేయడం ఆనవాయితీ కాబట్టి, అదేవిధంగా ఈ రోజున కార్తీక మాసం, అలాగే ద్వాదశి, శ్రీ ద్వాదశి అంటారు. ఆ ద్వాదశి రోజున ఈ రోజు స్వామివారి కళ్యాణం చేశాం. 16/11/2025 ఈ రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉదయాన్నే 8 గంటలకి గోపూజ, అలాగే 9 గంటలకి కార్తీక దామోదర పూజ, 10 గంటలకి స్వామివారి కళ్యాణం చేశాం. 12 గంటల నుంచి కూడా స్వామివారి సన్నిధానంలో వనభోజన కార్యక్రమం జరగబడును. కావున భక్తులు ఏమన్నా తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి తలంబ్రా బియ్యం తీసుకుని అందరూ కూడా స్వామివారి ఆశీర్వాదం తీసుకుని వెళ్తారని మరి మరి కోరుతున్నాం.
ఇంత మంచి కార్యక్రమంలో నేను కూడా పాల్పంచుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. Thank you very much అండి. నా ఛానల్ ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్స్లో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. అందరికీ ధన్యవాదాలు. నమస్తే అండి.